కార్తీక పౌర్ణమి రోజు ఆచరించవలసిన ముఖ్య విషయాలు: ప్రతి మానవుడు రోజు దీపాన్ని వెలిగించాలి, దీపాన్ని పూజించాలి, దీపాన్ని చాలా ముఖ్యంగా అగ్ని పూజ, అగ్ని కార్యం చేయాలి. అలా నిత్యము సంవత్సరంలో ప్రతి నిత్యము చేయలేనటువంటి వారు, అంటే ప్రతిరోజు దీపాన్ని పెట్టలేనటువంటి వారు కనుక కార్తీక పౌర్ణమి రోజు కనుక కనీసం 365 దీపాలు పెట్టినట్లయితే సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించిన ఫలితం వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో, విష్ణుమూర్తి ఆలయంలో, ఏ ఆలయంలో అయినా, గోశాలలో, నదీ పరివాహక ప్రాంతాలలో దీపాలు వెలిగించడం చేత వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఉసిరిని పూజించడం, ఉసిరి దీపాల వంటి వెలిగించడం చేత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో ఆవు నేతితో, నువ్వుల నూనెతో దీపాలను వెలిగించడం శ్రేష్టం. ఈ రకంగా కార్తీక మాసంలో దీపారాధన చాలా పవిత్రమైందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.